అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 62వ రోజుకి స్వాగతం. 7వ ప్రకరణం జీవకారుణ్యం. భగవాన్ సన్నిధిలో ఉన్న నల్ల ఆవును గురించి విందాం. శ్రీ రమణాశ్రమపు గోశాలలో ఒక నల్ల ఆవు కూడా ఉండేది. 1946 ఏప్రిల్ నెలలో ఆ నల్ల ఆవు ఏదో వ్యాధితో బాధపడుతుంటే దానిని ఒక చెట్టుకు కట్టారు. 3 రోజులుగా అది బాధపడుతున్నా భగవాన్ దాని వైపు చూడలేదు. చివరికి అది మరణ వేదన పడసాగింది. ఉదయం నుండి ఎంత బాధపడుతున్నా సాయంత్రం 5 గంటల వరకు ప్రాణం పోలేదు. 4:35కు లేచిన భగవాన్ గోశాలకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఆవు ఉన్న దగ్గర నిలిచి దాని వేదనను పరిశీలించి చూశారు. కరుణాస్వరూపులైన భగవాన్ బాధ విమోచక దృష్టితో ఆ గోవును అనుగ్రహించి తిరిగి యథాప్రకారం తన సోఫాలో కూర్చున్నారు. శ్రీవారి దృష్టి ప్రసరించిన తర్వాత కొద్ది నిమిషాలే ఆ జీవి ఆ శరీరంలో ఉంది. వారి కరుణకే ఎదురు చూసి చూసి ఆ కరుణ లభించగానే ఆ ఆవు అస్తమించింది. మరణ సమయంలో భగవాన్ల పవిత్ర కృపాదృష్టి పొందిన ఆ గోవు ఎంత పుణ్యాత్మురాలో కదా. అనేక జంతువులు వ్యాధితో బాధపడుతున్నా చూద్దామన్న సంకల్పం తమకు కలిగేది కాదని, చరమదశలో ఏదో స్ఫురణ కలిగి భగవత్ కృపకై కనిపెట్టుకుని ఉన్నట్లు తాము చూసిన వెంటనే వేదన తొలగి మరణించటం కద్దని భగవాను పూర్వం ఎన్నోసార్లు భక్తులకు చెప్పారు. దీనికి ఆ నల్లగోవు మరణం ప్రత్యేక ప్రమాణంగా చెప్పుకోవచ్చు. జీవకారుణ్యం అనే ఈ ప్రకరణంలో కోతులను గురించి చూద్దాం. అరుణాచలం కొండ అన్ని జంతుజాలాలతో పాటు కోతుల నివాసం కూడాను. అవి ఎప్పుడూ మహర్షి దగ్గరకు రావటం పోవటం పరిపాటి. అందువల్ల మహర్షికి వాటి భావాలు ఆవేదనలు సుపరిచితాలు. వారి భాష మహర్షికి అవగతం. వాటికి భగవాన్కి ఉన్న బాంధవ్యం ఎట్టిదంటే భగవాన్ కోతిస్వామిగా గుర్తింపు పొందారు. ఎప్పుడైనా కోతుల గుంపులో కీచులాట రేగితే స్వామే వాటికి తీర్పరి. ఉభయపక్షాలు స్వామి దగ్గరకు వచ్చేవి. వారి వాదనలు విని సంధి చేసి పంపేవారు భగవాన్. వాటికి ఏ హాని కలగనిచ్చేవారు కాదు. ఇది వారి రాజ్యం, మనం ఇందులోకి వచ్చాం, వాటికి హాని చేసే అధికారం మనకు లేదు అనేవారు భగవాన్.
ఒకరోజు కోతుల గుంపు మరణావస్థలో ఉన్న తమ రాజును స్వామి సన్నిధికి తీసుకుని వచ్చాయి. అతడు స్వామి సన్నిధిలో శాశ్వతంగా కన్నుమూశాడు. స్వామి ఒక సన్యాసికి సమాధి చేసినట్లుగానే ఆ కోతుల రాజుకి సమాధి చేశారు. అలా భగవాన్ ఎన్నో జంతువులని సమాధి చేశారు. పైన పేర్కొన్నవి వాటిలో కొన్ని మాత్రమే. భగవాన్ గుహలో ఉన్నప్పుడు గణపతి ముని కూతురు వజ్రేశ్వరికి 4 సంవత్సరాలు. ఆ పిల్ల అప్పుడప్పుడు వెళ్ళి భగవాన్ ఒడిలో కూర్చునేది. ఆ సమయంలో ఒక కోతి పిల్ల ఎక్కడి నుండి చూసేదో గాని వెంటనే వచ్చి వజ్రేశ్వరిని చెంపలు వాయించి బయటకు లాగి తాను భగవాన్ ఒళ్ళో కూర్చునేది. కోతి పిల్లను బయటకు తోలమని వజ్రేశ్వరి ఏడ్చేది. ఆ విధంగా కోతిపిల్ల మనిషి పిల్ల భగవాన్ ఒడిలో కూర్చోటానికి పోటీ పడేవారు. వారిద్దరినీ సమాధానపరచటం భగవాన్కు రోజూ ఒక వినోదంగా ఉండేది. భగవాన్ కోతిపిల్లను చూసి, ఒరేయ్, వజ్రం నీ చెల్లి కాదా? దానినట్లా కొట్టవచ్చునా అనేవారు. అదే సమయంలో వజ్రేశ్వరిని, ఒసే, వాడు నీ అన్న కాదా అని ఆ ఇద్దరినీ సమాధానపరుస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో భగవాన్కి అదొక వేడుక. భగవాన్ కొండపై ఉన్న రోజుల్లో ఓ రోజున వారు భోజనానికి కూర్చున్నారు. ఇంతలో ఓ పెద్ద కోతి వచ్చి వారి విస్తరి పక్కన కూర్చుంది. భగవాన్ మొదటి ముద్ద నోట్లో పెట్టుకోబోతూ ఆ కోతిని చూసి ఆ ముద్ద దానికిచ్చేశారు. అది ఆ ముద్ద తినకుండా విస్తట్లో పెట్టేసి భగవాన్ను ఈడ్చి ఒక లెంపకాయ కొట్టింది. ఇదేమిటి, నీకే ముందు పెట్టాను కదా, నన్నెందుకు కొట్టావు అని అడుగుతూ భగవాన్, ఇతను కోతుల రాజు, ఇతన్ని రాజును గౌరవించినట్లు గౌరవించాలి అని అనుకున్నారు. వెంటనే అతనికి వేరే విస్తరి వేయించి వడ్డించారు. అప్పుడతను సంతోషంగా తిని వెళ్ళిపోయాడు. ఒకసారి ఒక కోతి భగవాన్ దగ్గరకు వచ్చింది. ఒక అరటిపండు దాని చేతిలో పెట్టారు భగవాన్. అది వెళ్ళి మరో కోతిని పంపింది. దాని చేతిలోనూ పండును పెట్టారు భగవాన్. అది వెళ్ళి ఇంకో కోతిని పంపింది. అలా వరుసగా 4-5 కోతులు వచ్చాయి. అలా వస్తున్న కోతులను చూసి ఆఖరుగా వచ్చిన కోతితో భగవాన్, మీ వల్ల నాకు మాట వచ్చేటట్టుంది, ఇంక నువ్వు మరో కోతిని పంపొద్దు అన్నారు. భగవాన్ అనుగ్రహించినట్లు ఆ కోతి మళ్ళీ మరో కోతిని పంపలేదు. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆశ్రమంలో భగవాన్ సన్నిధిలో భక్తులందరూ ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకుంటున్నారు. కొత్త వారెవరో పళ్లతో నింపిన పళ్ళెం పట్టుకుని భగవాన్ సన్నిధికి వచ్చారు. ఆ వచ్చే దారిలో అకస్మాత్తుగా అడ్డు తగిలి ఓ వానర వీరుడు తన భాగం పళ్ళు ఎగరేసుకుని పోయాడు. వారి అదలింపులు, కోతి చేష్ట చూసి భగవాన్ నవ్వుతూ, ఇక్కడి దాకా వస్తే తమకు దక్కనీయనని దారిలోనే తమ భాగం కాజేశారు వారు. ఇప్పుడేం చేస్తారయ్యా అన్నారు. అప్పుడు అక్కడున్న భక్తులందరూ నవ్వుకున్నారు. ఆ సందడి అంతా సర్దుకునే లోపు ఒక ఆడకోతి తన పొట్టను కరుచుకున్న పసిపాపతో పళ్లబుట్ట వద్దకు వచ్చింది. అక్కడున్న వాళ్ళు దాన్ని తరమసాగారు. భగవాన్ అది చూసి, పాపం పిల్ల తల్లయ్యా, ఏమైనా ఇచ్చి పంపరాదు అన్నారు జాలిగా. భగవాన్ మాటలు వారికి వినిపించక దాన్ని అదిలిస్తే అది భయపడి చెట్టెక్కి కూర్చుంది. దానికి భగవాన్ హృదయం కరిగిపోయింది. ఇదిగో, ఇదే మన ధర్మం, సన్యాసులమని పేరు పెట్టుకునేది. నిజమైన సన్యాసి వస్తే ఏమీ ఇవ్వక అలా తరిమేది. ఎంత దౌర్జన్యమో చూడండి. ఏళ్ల తరబడి తినాలని ఉగ్రాణంలో సామాను దాచుకుంటాం. మరి దానికి ఏముంది? ఇల్లా వాకిలా? పోనీ రేపటికని ఏమైనా దాచుకుంటుందా అది? దొరికింది తిని ఏ చెట్టు మీదో పడుకుంటుంది. బిడ్డలను కడుపుకు కట్టుకుని తిరిగి కాలు రాగానే వదిలేస్తుంది. నిజమైన సన్యాసి అదా, మనమా? అందుకే ఇందాక వారు త్రోవలోనే కాజేశారు. వారు మగవారు, ఇదేమో ఆడది. పాపం ఏం చేస్తుంది అంటూ దానివైపు చూసి, రా అమ్మా రా అని పిలిచారు. వెంటనే ఆ కోతి వచ్చి ఎంతో చనువుగా భగవాన్ సోఫా ప్రక్కన నిలబడింది. దానికి కావలసిన పండ్లు ఇచ్చి పంపారు భగవాన్. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండే రోజుల్లో ఒక అద్భుతం జరిగింది. ఓసారి సుమారు 50 కోతులు ఓ అని ఏడుస్తూ చనిపోయిన కోతిని మోసుకుని భగవాన్ పాదాల ముందు పెట్టి గొల్లుమన్నాయి. భగవాన్ కరుణామయ నేత్రాలతో అంతా తిలకించి వాటిని ఓదారుస్తున్న స్వరంతో, పుట్టినవాడు చచ్చిపోతాడు, చనిపోవటానికి ఏదో కారణం ఉండాలి కనుక ఒక నిమిత్తం ఏర్పడుతుంది, అంతే. వివేకి మరణానికి శోకించదు అన్నారు. భగవాన్ అమృతవాక్కులు విని అర్థమైనట్లుగా ఆ కోతులు వెంటనే శవాన్ని అక్కడి నుంచి తీసుకుపోయాయి. మరొక రోజు ఒక భక్తుడు అరటి గెలను భగవాన్ ముందు పెట్టి ఏదో చెప్తున్నాడు. అంతలో ఒక కోతి వచ్చి ఆ గెలను పట్టుకుని చెట్టుపైకెక్కి కూర్చుంది. అప్పుడు ఆ భక్తుడు గగ్గోలు పడుతున్నాడు. అది చూసి భగవాన్ తలపైకెత్తి, ఇట్లా చేయవచ్చునా? ఒక కాయ తీసుకుని గెల తెచ్చివ్వు అన్నారు. భగవాన్ మాటలకు చెట్టుపై ఉన్న కోతి వశమైనట్టుగా గెల నుండి ఒక కాయను తీసుకుని మిగతా గెలను భగవాన్ ముందు పెట్టి వెళ్ళిపోయింది. అప్పుడు భగవాన్ ఆ భక్తునితో ఇలా అన్నారు, ముందుగా ఒక కాయ కోతికి ఇచ్చి ఉంటే ఇట్లా చేసి ఉండేది కాదు, తెలుసుకోండి అన్నారు. ఆ భక్తుడు భగవాన్ చెప్పిన మాట యథార్థమని ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ కోతి తాను వస్తున్నప్పుడు దారిలో ఒక కాయ పెట్టమని చెయ్యి చాపింది. కానీ అతడు ఇవ్వక భగవాన్ దగ్గరకు వచ్చేశాడు. అందుచేత కోతులు భగవాన్ ఉన్న హాలులోకి వచ్చి ఎంత గొడవ చేసినా వాటిని ఏమీ అననిచ్చేవారు కాదు భగవాన్. భగవాన్ అంత ఆదరణ కోతులకు చూపుతున్నా భక్తులు మాత్రం వాటిని మామూలు కోతులలాగే చూసేవారు. ఒకసారి కృష్ణస్వామి వాటిని కొడుతుంటే చూసిన భగవాన్ కృష్ణస్వామితో, నువ్వు కోతులను కాదు నన్ను కొడుతున్నావు, వాటిని కొట్టే దెబ్బలన్నీ నాకు తగులుతున్నాయి అన్నారు. ఎంత విచిత్రం! కోతులకు శ్రీ రమణ భగవానులకు ఉన్న అనుబంధం చూస్తుంటే నిజంగా శ్రీరామచంద్రుడే ప్రస్తుత కాలంలో శ్రీ రమణులుగా అవతరించాడేమో అనుకోవటంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదనిపిస్తోంది. శ్రీ రమణులు భౌతికంగా లేకపోయినా నేటికీ రమణాశ్రమంలో భోజన సమయంలో కోతులు గుంపులుగా వచ్చి భోజనహాలు కిటికీకి ఆవల కూర్చుంటాయి. భక్తులు ఇచ్చే తినుబండారాలు స్వీకరించి అవి వెళ్ళిపోతాయి. ఆశ్రమానికి వెళ్ళే ప్రతి భక్తునికి ఈ దృశ్యం అనుభవమే. మాస్టర్స్, జీవకారుణ్యం అనే ఈ ప్రకరణంలో పులులు, చిరుత పులుల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.